జర్నలిస్టుల సమస్య పట్ల పోరాటం వహించేది ఏకైక యూనియన్ TUWJ(IJU. ఈ సంఘం మాత్రమే జర్నలిస్టుల న్యాయమైన సమస్యలపై పోరాటం చేస్తుంది. ఎవరికి భయపడే యూనియన్ కాదు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసమే కృషి చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఏవో అపోహలు, ఎవరో ఏదో కామెంట్ చేసిందని సభ్యులు ఎవరు దానికి డైవర్ట్ కావాల్సిన అవసరం లేదు. ఇవన్నీ పనికిరాని సంఘాలు, వార్తలు రాయలేని సంఘాలు కూడా పెట్టుకొని జర్నలిస్టులు చలామణి అవుతున్నారు. రైట్, ఏ సంఘం ఏందనేది మొత్తం ప్రపంచం అంతా తెలుసు. మన యూనియన్ TUWIJ దశాబ్దాల కాలం నాటి సంఘం ఇది. మహానుభావులు దీంట్లో వివిధ వివిధ పదవుల్లో ఉన్నారు. కాబట్టి జర్నలిస్ట్ ఎవరు అధైర్యపడద్దు. ప్రభుత్వ పరంగా ఏమేమి రావాలో, వాళ్ళకి ఏమైనా న్యాయమైన సమస్యలు మనం ఏమైనా మన డిమాండ్లు ఏమున్నాయి, వాటి పరిష్కారం కోసం ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వంతో కలిసి దశల వారీగా పోరాటాలు కూడా చేయడం జరుగుతుంది. ఇంకా చెప్పబోయేది ఏంటంటే, మన యూనియన్ మెంబర్స్ కూడా కొద్దిగా అంటే అలిగేషన్స్ మన మీద ఇప్పుడు ఈ మధ్య కాలంలో ప్రెస్ అంటే బాగా అందరికీ పలచన అయిపోయింది, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ అవకాశం కూడా మన యూనియన్ సభ్యులు ఎవరికి ఇవ్వకుండా ఉండాలని వారందరికీ విజ్ఞప్తి. ఈరోజు మందమర్రిలో జరిగిన ఈ కార్యవర్గ సమావేశంలో ఈ విషయాలపై తీర్మానం చేయడం జరిగింది. అట్లనే కొంతమంది మిత్రులు సూచన సలహాలు చేశారు. వాటి పట్ల కూడా సానుకూల దృక్పథంతో ముందుకెళ్తామని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తాను.
TUWJ(IJU జిల్లా కార్యవర్గ సమావేశాన్ని మంచిర్యాల జిల్లా మందమర్రిలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పలు సమస్యలపై కొన్ని తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో అనర్హులు ప్రెస్ కార్డ్స్ ప్రెస్ అని బండ్ల మీద ముద్రించుకొని తిరుగుతున్నారు. ఆ అనర్హులు ప్రెస్ స్టిక్కర్ వేసుకోకుండా పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలని మేము ఇక్కడ తీర్మానం చేశాం. అలాగే కొన్ని మందమర్రిలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఇక్కడ ఉన్న సభ్యులు మా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని కూడా త్వరలో పరిష్కారానికి మా వంతుగా కృషి చేస్తాం. సింగరేణి క్వార్టర్ల అంశం తీసుకొచ్చారు. సింగరేణి క్వార్టర్ల అంశం కూడా ఇక్కడ జిఎం గారితో మాట్లాడి దాంతో పాటు సీఎండిఎండి దగ్గర దాకా వెళ్ళి ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులకు న్యాయం జరిగేటట్టు కృషి చేస్తామని మేము దీన్ని తెలియజేస్తున్నాం. మేము ఏది కానీ కరాఖండిగా చెప్పింది చేస్తాం. ఇక్కడ పాత్రికేయ మిత్రులందరూ ఎవరో చెప్పింది మాట వినకుండా పూర్తి స్థాయిలో యూనియన్ను 70 సంవత్సరాల చరిత్ర కలిగిన యూనియన్ను, ఆ యూనియన్ యొక్క చేసిన హక్కులను గురించి అది తెలుసుకొని మా యూనియన్లో చేరాలని సభ్యత్వం తీసుకోవాలని కోరుతున్నాం.